ఫ్రెండ్స్, ఒక షికారి బాబు ముందు అకస్మాత్తుగా ఒక క్రూరమైన సింహం వచ్చి నిలబడుతుంది. భయంతో అతను అలానే నిలబడి చూస్తుంటాడు. చేతులకు చెమటలు పడుతుంటాయి. అతని చేతిలో ఆయుధమున్న సింహం కళ్లలో కనిపించిన ధైర్య సాహసాలు చూసి అతని చేతులు వణికిపోతుంటాయి. బందుకు కింద పడేస్తాడు. సింహం కోపం సన్నగిలుతూ ఉండగా అకస్మాత్తుగా ఒక గుండు గుండెల పగలే శబ్దం వినిపిస్తుంది. ఆ గుండు అతని తండ్రి కలుస్తాడు. సింహం కోపం ఇప్పుడు భయంకరమైన గర్జనగా మారిపోతుంది. ఒక్క ఉదుటున అది బాబుని అదిమేసింది. తండ్రి బందుకు తిరిగి లోడ్ చేసేలోపు సింహం బాబుని ఈడ్చుకెళ్లిపోతుంది. కిస్మత్ వల్ల బాబు బ్రతుకుతాడు. ఆ సమయంలో సింహం రక్తం అతని గాయాల్లో కలిసిపోతుంది. అతని శరీరంలో ఒక రహస్యమైన శక్తి తెరుచుకుంటుంది. సింహం కూడా దీన్ని గ్రహించినట్టుంది. అకస్మాత్తుగా తిరిగి వెనక్కి వెళ్లిపోతుంది. బాబు అద్భుతంగా బతికాడు. కానీ అతని తండ్రికి ఇందులో ఎలాంటి సంతోషం ఉండదు. ఎందుకంటే అతను ఒక మాఫియా డాన్, నిర్దయి, క్రూరుడు. అతని దృష్టిలో బాబు బలహీనత ఒక సిగ్గుమాలిన విషయం. అతను ఎప్పుడు అనేవాడు, నీకు తోడేల రక్తం ఉండాలే, అప్పుడే నా అపరాధ సామ్రాజ్యాన్ని వారసత్వంగా తీసుకోగలవు. కానీ బాబు తన తల్లిని మర్చిపోలేకపోతుంటాడు. ఆమె తండ్రి నిర్దయత్వానికి విసిగి ప్రాణాలు వదిలేసింది. అతను ఎప్పటికీ తన తండ్రి లాంటివాడు కావాలని అనుకోలేదు. అతను మౌనంగా ఉండిపోతుంటాడు. కానీ సింహరాజు తలగోడ మీద ఒక షికారు ట్రోఫీలా తగిలించి ఉండడం చూసి అతని రక్తం మరిగిపోతుంది. అతను తన తండ్రితో గొడవ పడుతుంటాడు. ఆ రోజే ఈ నిర్దయి ప్రపంచాన్ని వదిలేయాలని నిర్ణయించుకుంటాడు. ఆ రాత్రి అతను ఇంటి పైకప్పు ఎక్కి పారిపోయే ప్రయత్నం చేస్తుండగా ఒక టైల్ విరిగిపోతుంది. అతను గట్టిగా నేల మీద పడిపోవాల్సి ఉంటుంది. కానీ ఏదో అద్భుతంగా నెమ్మదిగా నేల మీద దిగుతుంటాడు. అతనికి ఏ గాయం కాదు. చివరికి అతను తన తల్లి ఊరికి చేరుకుంటాడు. ఆ ప్రాంతం అడవితనంతో నిండి ఉంటుంది. అతని లోపల మేల్కొన్న కొత్త శక్తితో ఏదో అనుసంధానం అయినట్టు అనిపిస్తుంది. కానీ అప్పుడు ఒక ఆపద వచ్చి పడుతుంది. అతను వేలాది అడవి గేదెలు తన వైపు పరిగెత్తుకొస్తున్నాయని చూస్తాడు. పారిపోయే దారి ఉండదు. అతను కళ్ళు మూసుకుని దేవుని మీద ఆధారపడి కూర్చుంటాడు. అప్పుడు ఒక అద్భుతం జరుగుతుంది. ఆ గుంపుల గుంపుల గేదెల గుంపులు అతన్ని తొక్కకుండా అతని పక్క నుంచి దాటిపోతుంటాయి. కళ్ళు తెరిచి చూస్తే గేదెల రాజు అతని ముందు నిలబడి తన శరీరంతో అతన్ని కాపాడుతుంటాడు. ఆ క్షణంలో అతనికి అర్థమవుతుంది తనకు జంతువులతో మాట్లాడే శక్తి ఉందని. అంతేకాదు, అతని బలం, వేగం, వినికిడి, పేలుడు శక్తి సామాన్య మనిషి కంటే చాలా ఎక్కువని తెలుస్తుంది. ఒక్క చిన్న బాణంతో అతను వందల మీటర్ల దూరం వరకు విసరగలడు. పరిగెత్తేటప్పుడు చిరుత లాంటి వేగం ఉంటుంది. అప్పుడు లోయలో గుండు శబ్దం వినిపిస్తుంది. అతను వెంటనే 100 మీటర్ల ఎత్తు ఉన్న చెట్టు మీదకి ఎక్కుతాడు. 1 కిలోమీటరు దూరం నుంచి చూస్తుంటాడు. ఇద్దరు షికారీలు గేదెలను చంపుతుంటారు. వాళ్లను ఆపడానికి అతను బయలుదేరాడు. కానీ అప్పటికే చాలా ఆలస్యమైంది. డజన్ల కొద్దీ గేదెలు నేల మీద చచ్చి పడి ఉంటాయి. ఈ దృశ్యం చూసి అతని లోపల కోపం వస్తుంటుంది. కానీ అతను ఏదైనా చేసేలోపు షికారీలు అతన్ని బెదిరించడం మొదలు పెట్టారు. వెంటనే ఇక్కడి నుంచి జారుకో అని అరుస్తుంటారు. వాళ్ల మాటలు అతని లోపలి జంతువుని మేల్కొల్పాయి. అతను నేల మీద నుంచి ఒక కత్తి తీసుకుని వాళ్ల మీద ఒక్క ఉరుముతో దూకుతుంటాడు. వాళ్లకి తిరిగి దెబ్బ కొట్టే అవకాశమే రాలేదు.